60 అడుగుల రోడ్డు మాయంలో రెవెన్యూ అధికారుల పాత్రపై ఉన్నత విచారణ చేపట్టాలి. CPIML liberation party demand. Survey number 967లోని 60 సెంట్ల రాస్తాను ఆక్రమించి నిర్మించిన కట్టడాలను తొలగించాలి. CPIML liberation party demand. Badvel municipality పరిధిలోని మడకలవారిపల్లి గ్రామం పొలం 967 సర్వే నంబర్లోని 60 సెంట్ల రస్తా స్థలాన్ని ఆక్రమించి నిర్మించిన కట్టడాలను తక్షణమే తొలగించి ఈ ఆక్రమణలకు సహకరించిన మడకలవారిపల్లె వీఆర్ఓ పాత్రపై ఉన్నత స్థాయి విచారణ చేపట్టాలని భారత కమ్యూనిస్టు పార్టీ ఎంఎల్ లిబరేషన్ జిల్లా నాయకులు సంకట్ చంద్రశేఖర్ డిమాండ్ చేశారు. పార్టీ బద్వేల్ నియోజకవర్గ కమిటీ నాయకులు చంద్రమోహన్ రాజు, జకారయ్యల ఆధ్వర్యంలో మంగళవారం పార్టీ నాయకులతో కలిసి సంబంధిత ఆక్రమణ నిర్మాణాలను వారు పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ జిల్లా నాయకులు సంగటి చంద్రశేఖర్ మాట్లాడుతూ బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో ఎటువంటి అక్రమ నిర్మాణాలను సహించేది లేదని, ఎంతటి వారైనను ఉపేక్షించబోమని ప్రగల్భాలు పలుకుతున్న రెవెన్యూ అధికారులకు మరియు మున్సిపల్ అధికారులకు 967 సర్వే నంబర్లో జరిగిన అవినీతి ఆక్రమణ కనబడట లేదా అని వారు ప్రశ్నించారు.
వంటి పబ్లిక్ పర్పస్ స్థలాలు మరియు రాస్తాలు, మిగతా ప్రభుత్వ స్థలాల ఆక్రమణ గురించి ఈరోజు భారత communist party CPIML liberation party ఆధ్వర్యంలో రోజుకొక భాగోతాన్ని బయటకు తీసే కార్యక్రమంలో ఈరోజు 967 సర్వే నెంబర్లో జరిగిన అక్రమాలపై మేము పర్యటన చేపట్టడం జరిగింది. మేము పదే పదే రెవెన్యూ అధికారులు కానీ మున్సిపల్ అధికారులు కానీ ప్రభుత్వ స్థలాలను ఆక్రమిస్తే చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. మీ నిజాయితీ ఏందో నిరూపిద్దామనే ఉద్దేశంతోనే కమ్యూనిస్ట్ పార్టీ లిబరేషన్ పార్టీ ఈ పర్యటనలు చేపట్టి ప్రతి ఒక్కటి మీ దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, ప్రభుత్వ స్థలాలను కాపాడాలనే ఉద్దేశం ఉంటే మీరు వీటన్నిటికీ ఎటువంటి పత్రాలు లేకుండా రస్తా పోరంబోకులకు మిగతా స్థలాలకు ఏ రకంగా ఇంటి పన్ను ఇచ్చారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు రెవెన్యూ అధికారి పైన పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తా ఉన్నాయి. 11 ప్లాట్లు ఈ రస్తాను కబ్జా చేసి 11 ప్లాట్లుగా విభజించి అక్రమ నిర్మాణాలకు ప్లాటుకు ₹1,00,000 చొప్పున వసూలు చేశారనే ఆరోపణలు వెలువెత్తా ఉన్నాయి. వీటికి మీరు సమాధానం చెప్పాలని చెప్పి లిబరేషన్ పార్టీ ఆధ్వర్యాన డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే మా చంద్రశేఖర్ చెప్పినట్టు మా వేరే ఉన్నతాధికారితో వీటన్నిటిపైన చర్యలు చేపట్టాలని, ఉన్నతాధికారితో విచారణ చేపట్టాలని, తక్షణమే ఆర్డీఓ గారు చొరవ చూపి వీటన్నిటిపైన విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి.
బద్వేల్ మున్సిపాలిటీ గోపవరం మండలం మడకవారిపల్లె గ్రామ పొలంలో ఉన్నటువంటి సర్వే నెంబర్ 967లో దాదాపు 60 సెంట్లు రోడ్డు స్థలము, 60 సెంట్లు రోడ్డు స్థలము కబ్జా జరిగింది. ఈ రోడ్డు ఎన్జిఓ కాలనీకి 967కు మధ్య ఉన్నటువంటి రోడ్డు ఇది. ఇటు కింది వైపున ఎన్జిఓ కాలనీ, ఇటు పై వైపున 967 సర్వే నెంబర్ నీట్గా కానొస్తుంది. ఈ రోడ్డు 60 లింకులు ఉండాల్సినటువంటి రోడ్డు ఇది. ఇటు యాస వస్తుంది. అంటే వాళ్ళ అవసరాల కోసము రోడ్డు చక్కగా తిప్పి మిగతా మొత్తం రోడ్డు సంబంధించిన స్థలం అంతా మొత్తం అంతా ఆక్రమించి ఈ రకంగా రూములు కట్టి ఆక్రమితున్నటువంటి రూములకు 7/1/518/21 అని చెప్పేసి మొత్తం అందరికీ డోర్ నెంబర్ ఇచ్చారు మున్సిపల్ అధికారులు. ఈరోజు రోడ్లు ఆక్రమిస్తున్నా లేదా ప్రజల అవసరాల కోసం పబ్లిక్ పర్పస్ చూపిస్తున్నా ఆక్రమిస్తున్నా ఈరోజు గోపాల రెవెన్యూ అధికారులు నిద్రమత్తులో ఊగుతున్నారు. అంటే ఈ దగ్గర దగ్గర ఉన్నటువంటి 60 సెంట్లలో ఉన్నటువంటి ఏదైతే 3 సెంట్లు 3 సెంట్లు చొప్పున బేస్మెంటాల రూములు కట్టారో వాటంటికు ఒక్కొక్కరి దగ్గర లక్ష రూపాయల వరకు డబ్బులు తీసుకున్నారని చెప్పేసి ఈరోజు బయట పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. ఈరోజు గోపవరం మండలం మడకవారిపల్లి ఈఆర్ ఉన్నటువంటి మహేశ్వరరెడ్డి గారు 14 లక్షల రూపాయల వరకు డబ్బులు వసూలు చేసి ఈ ఆక్రమణలకు సహకరించారని చెప్పేసి బద్వేల్ మున్సిపాలిటీలో మరియు ఈ ఏరియాలో పెద్ద ఎత్తున కోడే కొత్తకొస్తుంది. దీనిపై ఆర్డీఓ గారు ఒక తహసీల్దార్ గారిచే, అంటే బయట ప్రాంతంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారిచే విచారణ చేపట్టాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐఎంఎల్ రెగ్యులేషన్ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు చాలా చాలా నీతిగా మాట్లాడుతున్నారు రెవెన్యూ అధికారులు. మేము చెప్తున్నాం ఈరోజు ఎఫ్ఎస్సి తహసీల్దార్ గారికి, త్రిపుల్ రెడ్డి గారికి, ఇంట్లో దొంగని ఈశ్వరుడే పట్టనటువంటి సామెతగా నీ రెవెన్యూ కార్యాలయంలో ఏం జరుగుతుంది, నీ రెవెన్యూ కార్యాలయంలో నీ కింది స్థాయి అధికారులు ఏం చేస్తాండ్రు అనే దానిపైన విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మున్సిపాలిటీకి కొంచెం దూరంలోనే, 2 పర్లంగం దూరంలోనే ఇంత పెద్ద ఎత్తున 14 లక్షల రూపాయలు డబ్బులు వసూలు చేశారన్నటువంటి ఆరోపణలు వస్తుంటే ఇటు మున్సిపాలిటీ కమిషనర్ గారు కానీ, ఇటు గోపవరం ఎఫ్ఎస్సి తహసీల్దార్ గారు కానీ ఏమాత్రం విచారణ చేపట్టకుండా, ఏమాత్రం కనీసం ఈ పక్క పర్యటించకుండా ఈరోజు వారి వారి కార్యాలయకు పరిమితం కావడం ఇది చాలా సిగ్గుచేటు. దీనిపైన తక్షణమే ఆర్డీఓ గారు స్పందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. వాస్తవంగా బయట ప్రాంతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారితో విచారణ చేపడితే వాస్తవాలు బయటకు వస్తాయి. వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత నిజమని తేల్చే మాత్రం ఖచ్చితంగా అటువంటి అధికారిపై చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మడకవారిపల్లె ఈఆర్ఓ మన మహేష్ రెడ్డి గారు, అతను చదువుకుంటూ వచ్చినటువంటి ఉద్యోగం కాదు అది. వాళ్ళ నాన్న మధుసూదన్ రెడ్డి గారు ఈఆర్ఓగా పనిచేశారు. 10 మంది పేదలకు సాయం చేశాడు, సాయం చేశాడని చెప్పేసి చెప్తా మేము. మీ తండ్రి గారి అడుగుజాడల్లో నడచాల్సిన పోయి నువ్వు ఇంత పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడి ఈరోజు ఇంత కబ్జాలకు నువ్వు సహకరిస్తుంటే నిజంగా మీ తండ్రి గారి మనసాక్షి.